హాయ్ అండి, welcome to our channel. Functions పెళ్ళిళ్ళలో వేసుకుని crispy and tasty aloo fry చేసేద్దాం రండి. ఈ స్నాక్స్ పప్పుచారులో నంచుకోవడానికి, తర్వాత స్నాక్స్లా కానీ ఈవినింగ్ టైంలో అప్పుడు చేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక స్టార్ట్ చేద్దాం రండి. ఇప్పుడు ఒక పావు కేజీ బంగాళదుంపలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు వాటిపైన చెక్కు చెక్కేసుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇదిగో నేను వీడియోలో చూపిస్తున్న సైజు కోసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఈ ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఈ ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ముక్కలకి ఉప్పు పట్టాలంటే సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. నేను వీడియో తీయటం మర్చిపోయాను. ఇప్పుడు ఆ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ ముక్కలు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడక అవసరం లేదు. ఇప్పుడు అవి సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక స్ట్రైనర్లో వేసేసుకుని వాటర్ మొత్తం ఆరిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈ ముక్కలు కొద్దిగా చల్లారిన తర్వాత మనం పిండి కలుపుకుంటే పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు చల్లారిన వాటిని ఒక బౌల్లో వేసుకుని ఒక స్పూన్ కారం, half spoon garam masala, half spoon ధనియాల పౌడర్, పైన కోటింగ్కి సరిపోయేంత ఉప్పు, పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది, తప్పకుండా వేసుకోండి. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి హాఫ్ స్పూను. ఫస్ట్ వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి పైనుంచి కిందకి. ఇదిగోండి, చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కల్లో రెండు స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మైదా కూడా వేసుకోవాలి. మైదా వద్దనుకుంటే ఇక్కడ శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన కొలత ఈ ముక్కలకి చక్కగా సరిపోతుందండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మాత్రం కొంచెం వరిపిండి యాడ్ చేసుకోవచ్చు ఒక స్పూను. ఇప్పుడు ఈ ముక్కలు కలర్ఫుల్గా ఉండడానికి నేను కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ముక్కలకి పిండి బాగా పట్టిన తర్వాత ఇలా నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకోవాలి. బాగా పలుచగా కలుపుకోవద్దండి. ఇదిగోండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని దానిలో నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్క ముక్క వేసుకోవాలండి, అంటుకుపోకుండా ఉంటాయి. అలా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. మనం కదిలించామంటే ఆ పైన కోటింగ్ ఊడిపోతుంది. మూడు నిమిషాల తర్వాత వాటిని ఇలాగా పైకి కిందకి ఇలా కదిలించుకోండి. చూడండి, ఇవి చాలా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే మిగిలిన ముక్కలు కూడా చక్కగా వేయించుకుని తీసేసుకోండి. ఇవి చాలాసేపటి వరకు క్రిస్పీగా ఉండాలంటే ఇప్పుడే ఉందండి అసలు టెక్నిక్. ఇదిగోండి, ఇలాగ మొత్తం వేయించేసుకుని పెట్టుకున్నాం కదా, వీటిని మరలా ఇంకొకసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అని చెప్పి ఎక్కువ వేయించుకోవద్దు, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే క్రిస్పీగా ఉంటాయి.
ఇలా వేయించుకునేటప్పుడే రెండు మూడు పచ్చిమిరపకాయలకి నాట్లు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి వాటితో పాటు. చూడండి, ఇవన్నీ చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మన పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో దొరికేటటువంటి క్రిస్పీ ఆలూ ఫ్రై రెడీ. సరదాగా ఓ సాయంత్రం అప్పుడు వర్షాలు పడినప్పుడు మీ పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలంటే ఇది ఈజీగా చేసి పెట్టేయచ్చండి. దీనిలో ఏ సాసులు, ఫుడ్ కలర్స్ ఏమీ వాడలేదు. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Tata.